ఒక ఎమర్జెన్సీ prayer request అండి, అత్యవసర ప్రార్థన విన్నపం. మనం చూస్తుందే కదా, కర్నూలులో ఘోర బస్సు ప్రమాదం జరిగింది. కర్నూలు జిల్లాలో ఘోర అగ్ని ప్రమాదం జరిగి బస్సు పూర్తిగా దగ్ధమైపోయింది ఆ మంటల్లో. ఆ మంటల్లో దాదాపు ఇప్పటి వరకు ఉన్న న్యూస్ అయితే ఇరవై మంది వరకు చనిపోయారు. సో దయచేసి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి, మీ వ్యక్తిగత ప్రార్థనలో, కుటుంబ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే చనిపోయిన కుటుంబాలు, ఆ కుటుంబాలు ఓదార్పు నిమిత్తం, ఆదరణ నిమిత్తం ప్రార్థన చేయండి. అదేవిధంగా తీవ్ర గాయాలతో హాస్పిటల్ పాలైన వారి స్వస్థత కొరకు ప్రార్థన చేయండి. మనందరం కలిపి ప్రార్థన చేయవలసిన అత్యవసర ప్రార్థన విన్నపం, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. అసలు వివరాల్లోకి వెళ్తే ఎలా జరిగింది ప్రమాదం అంటే, కర్నూలు జిల్లాలో ఘోర అగ్ని ప్రమాదం ఇది చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వి కావేరీ ట్రావెల్ బస్సు కర్నూలు శివారు అంటే ఆ చుట్టుపక్కల చిన్న టేకూరులో జాతీయ రహదారి నలభై నాలుగుపై ఈ అగ్ని ప్రమాదానికి గురైంది. ఆ ప్రమాదం జరుగుతున్న టైంలో మొత్తం బస్సులో ముప్పై తొమ్మిది వరకు ఉన్నారు సమాచారం అనమాట. ఒక ముప్పై తొమ్మిది ఉన్నట్టు. పన్నెండు మందికి స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఇరవై మందికి పైగే చనిపోయినట్టు ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందన్నమాట. సో కాబట్టి మీరు ప్రార్థన చేయండి. అసలు ఈ ప్రమాదానికి ఏంటి కారణం అని చూస్తే, ఎదురుగా వస్తున్న ఒక బైక్ ఏంటంటే ఈ బస్సును ఢీకొట్టింది. అప్పుడు ఈ బస్సు డ్రైవరు బస్సును ఆపకుండా కొంత దూరం అలాగే తీసుకెళ్ళిపోయాడు అనమాట. ఆ టైంలో ఆ బైక్ పెట్రోల్ ట్యాంక్కి తగిలింది. ఆ పెట్రోల్ ట్యాంక్ రాపిడితో మంటలు అనేవి చెలరేగాయి. సో ఈ మంటల్ని ఫైర్ సేఫ్టీతో, ఆ ఫైర్ సేఫ్టీ ఉంటుంది కదా, ఆ ఎక్విప్మెంట్తో కాకుండా నీళ్లతో ఆర్పే ప్రయత్నం చేశారు. దానివల్ల ఆ మంటల్ని అదుపు చేయలేకపోయారు. దానికి తోడు అది లగ్జరీ ఏసీ బస్సు అనమాట, ట్రావెల్ బస్సు. సో ఆ ఫోము అదంతా ఉంటుంది కదా, సీటింగ్ ఫోము, దానివల్ల త్వర త్వరగా త్వర త్వరగా విత్ ఇన్ షార్ట్ టైంలో ఆ మంటలు అనేవి పూర్తిగా చెలరేగిపోయి మొత్తం బస్సు అంతా తగలబడిపోయింది. ఆ టైంలో అద్దాలు పగలగొట్టుకొని ప్రయాణికులు ఎవరు బయటకు రాలేకపోయారు. డోర్ కూడా తీయలేదనమాట. సో ఆ టైంలో అది ప్రమాదం జరగడానికి కారణమయ్యింది. సో అయితే ఈ ప్రమాదంలో ఇరవై మంది చనిపోయినట్టు తెలుస్తుంది. మొత్తం డ్రైవర్తో సహా నలభై మంది అందులో ఉన్నట్టు. సో ఈ వీళ్ళు ఏంటంటే డ్రైవర్లు ఎమర్జెన్సీ విండో బ్రేక్ చేసి బయటికి దూకి పారిపోయారంట. వారికి స్వల్ప గాయాలయ్యాయి. చాలామంది నిద్రలోనే సజీవ దహనం అయిపోయారండి. సో అందులో ఏంటంటే ఒక ఆవిడ ప్రత్యక్ష సాక్షి, ఆ చూస్తున్న ఆవిడ చెప్తున్నారనమాట, ఆ సీట్లలో మాంసపు ముద్దలను చూసి నేను తట్టుకోలేకపోయాను, కాపాడలేని పరిస్థితి, అంత భయంకరమైన మంటలు. కాబట్టి దయచేసి ఈ న్యూస్ విన్నవారు, చూసిన వారు మీ వ్యక్తిగత ప్రార్థన విన్నపాల్లో ఇది ఒక మెయిన్ పాయింట్గా జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయండి. చనిపోయిన కుటుంబాలకి దేవుడు గొప్ప ఆదరణ, ఓదార్పునివ్వాలి. గవర్నమెంట్ నుంచి కూడా ఆ సహాయం వారికి అందాలి, ఎటువంటి ఆటంకాలు లేకుండా. ఇంకా ఎవరైతే ప్రమాదంలో చిక్కుకొని హాస్పిటల్లో మరి పోరాడుతున్నారో, ప్రాణాలతో తీవ్ర గాయాలై ఉన్నారో వారికి దేవుడు స్వస్థత, డాక్టర్లకు మంచి జ్ఞానం ఇచ్చి స్వస్థపరచాలని ప్రార్థన చేయండి. మరి తరచూ యాక్సిడెంట్లు చాలా జరుగుతున్నాయి, చాలా దగ్గర మనం న్యూస్ అనేది చదువుతున్నాం. కాబట్టి మీ ప్రేయర్ పాయింట్స్లో ఏదో ఒక పాయింట్గా పెట్టి ప్రార్థన చేయండి. Thank you.